హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video super building friends. Building వచ్చేసరికి G+2, కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి చాలా ప్రత్యేకమైన ఇల్లు ఇది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 3 BHK plus G+1 వచ్చేసరికి 3 BHK, G+2 వచ్చేసరికి 2 BHK friends. ఎంత ప్రత్యేకమైన ఇల్లు ఇది. ఇది ఎక్కడ ఉందంటే రమణయ్యపేట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రమణయ్యపేట మార్కెట్ పక్క రోడ్డు ఒక 40 అడుగుల రోడ్డు ఉంది. ఆ రోడ్లో జస్ట్ ఒక 100 మీటర్స్లో ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. 280 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది. మంచి ప్రైమరీ లొకేషన్. నిజంగా చెప్పాలంటే కమర్షియల్ అని చెప్పుకోవచ్చు, కానీ కింద రెంట్కి అయితే ఇచ్చేసారు 3 BHK. Ground floor ఒక 20,000 రెంట్లు వస్తున్నాయి. అలాగే పైన ఓనర్స్ ఉంటున్నారు, బాగా పైన కూడా రెంట్కి ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇది కమర్షియల్ అనేసి చెప్పుకోవచ్చు. 280 గజాల్లో సైట్ అయితే ఉంది. ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, 40 అడుగుల రోడ్డు, పెద్ద రోడ్డుకి అంటే ఒక 60 అడుగుల తారు రోడ్డుకి కేవలం రెండో బిల్డింగ్ అంతే. రెండో బిల్డింగ్ అంటే జస్ట్ ఒక 60, 70, 80 మీటర్స్లోనే ఈ బిల్డింగ్ అయితే పెద్ద రోడ్డుకి అయితే ఉంది. రమణయ్యపేట మార్కెట్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. దీని ఫోటో ఎందుకు పెట్టలేదంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఫోటో డిస్ప్లే చేయకుండా ఓన్లీ వాయిస్ రూపంలోనే తెలియజేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. దీని కాస్ట్ వివరాలు 2,50,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు.